సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో అమరావతి ప్రాంతానికి ఇప్పుడు ఒక కొత్త జోష్ వచ్చింది. కొత్త ప్రభుత్వం ఏర్పడిన వెంటనే అమరావతి రైల్వే లైన్కి రైల్వే శాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అనుకున్నదే తడవుగా దీనికి సంబంధించినటువంటి గెజిట్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేసింది. దీంతో అమరావతి ఎక్కడ ఉంది, రాజధాని ఎక్కడ ఉంది అనేటువంటి చర్చ చేస్తున్న వాళ్ళందరికీ ఒక సమాధానం దొరికినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ కొత్త గెజిట్ నోటిఫికేషన్ ద్వారా దాదాపు 56 కిలోమీటర్ల పైన రైల్వే లైన్ని అమరావతి మీదుగా నిర్మించబోతున్నారు. ఎంతో కాలంగా విజయవాడ రైల్వే జంక్షన్కి సంబంధించి బైపాస్ లైన్ విస్తరణకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి అంశాలు కూడా దీనివల్ల ఒక పరిష్కారానికి వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. అటు తెలంగాణ, ఇటు ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలకి కూడా ప్రయోజనం చేకూర్చే విధంగా ఈ రైల్వే లైన్ని 2016-17లోనే డిజైన్ చేశారు. దానికి సంబంధించినటువంటి అప్రూవల్స్ కూడా 2017-18లోనే వచ్చినాయి. అయితే ప్రభుత్వాలు మారిన తర్వాత గత 5 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దీన్ని పూర్తిగా పక్కన పెట్టేసింది. అమరావతి నిర్మాణాన్ని పట్టించుకోని నేపథ్యంలో రైల్వే లైన్ ప్రతిపాదన కూడా అటకెక్కించింది. అలానే అప్పటి అడ్జస్ట్మెంట్లో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య జరిగినటువంటి సమన్వయంలో కొంత ఖర్చు బాధ్యతను కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భరించడానికి సన్నద్ధమైంది. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆర్థికంగా ఇప్పుడు ఇది వైబుల్ కాదు అనేటువంటి మాట చెప్పడం వల్ల గత 5 ఏళ్లుగా ఆగిపోయింది. కొత్త ప్రభుత్వం ఏర్పడి 15 రోజులు కూడా గడవక ముందరే ఈ రైల్వే లైన్కి సంబంధించినటువంటి ప్రతిపాదనల్ని దుమ్ము దులిపి దక్షిణ మధ్య రైల్వే అనుమతులు మంజూరు చేస్తూ గెజిట్ని రిలీజ్ చేసింది. అసలు ఈ రైల్వే లైన్ వస్తే ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటుంది, అలానే ఎవరెవరికి ప్రయోజనం కలుగుతుంది, దీనివలన చేకూరేటువంటి లబ్ధి ఏంటి, ప్రధానంగా అయ్యేటువంటి ఖర్చు ఎలాంటిది, ఈ అంశాలను ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. అమరావతి రైల్వే లైన్కి సంబంధించి రైల్వే శాఖ రిలీజ్ చేసినటువంటి గెజిట్ నోటిఫికేషన్ ఇది. ఎందుకంటే దక్షిణ మధ్య రైల్వే పరిధిలోకి వచ్చేటువంటి ప్రాంతం కాబట్టి సౌత్ సెంట్రల్ రైల్వే నుంచి Ministry of Railways South Central Railway విభాగం ఈ గెజిట్ నోటిఫికేషన్ని రిలీజ్ చేసింది. దీని ప్రకారం చూస్తే కనుక new broad gauge line between Errupalem to Namburu via Amaravati 56 కిలోమీటర్ల 53 కిలోమీటర్ అంటే 56.53 కిలోమీటర్లు special railway project acquisition of land in the state of Andhra Pradesh in the districts of Guntur and NTR district, NTR and Palnadu districts and in the state of Telangana in the district of Khammam for providing national infrastructure for a public purpose with effect from the date of publication of this application. అంటే ఈ నోటిఫికేషన్ని పబ్లిష్ చేసినటువంటి రోజు నుంచి కూడా దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ మొదలవుతున్నట్టుగా క్లియర్గా అనౌన్స్ చేసింది. చీఫ్ ఇంజనీర్, దక్షిణ మధ్య రైల్వే చీఫ్ ఇంజనీర్ పేరు మీద ఈ సర్క్యులర్ని రిలీజ్ చేశారు. అంటే ఈ గెజిట్ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. దీని ప్రకారం ఇప్పుడు అమరావతికి సంబంధించి ఒక ప్రధానమైనటువంటి సమస్య, కనెక్టివిటీ విషయంలో నెలకొన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలో ఒక ముందడుగు పడినట్టుగా కనిపిస్తుంది. అసలు ఈ కనెక్టివిటీకి తెలంగాణకి కనెక్షన్ ఏంటి? ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం కాబోతుంది. ఎందుకంటే ఎర్రుపాలెం రైల్వే స్టేషన్ ప్రస్తుతం తెలంగాణలో ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో దాన్ని ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఓవరాల్గా అమరావతికి సంబంధించినటువంటి మ్యాప్ ఒకసారి పరిశీలిస్తే ఇది ఓవరాల్గా సిఆర్డిఏ పరిధి, సిఆర్డిఏ పరిధిలో ఉన్నటువంటి ప్రదేశం. ఈ మొత్తం ప్రదేశం కూడా దీనిలో 9 జోన్లు ఉన్నాయి. సో ఈ 9 మండలాలని మనం పక్కన పెట్టి చూస్తే అమరావతి జోన్ ఇది కీలకమైనటువంటిది. ఇక్కడ ఈ బార్డర్ ఏరియాలో ఉన్నటువంటి ప్రదేశం ఇదంతా కూడా తెలంగాణకు సంబంధించినటువంటి రాష్ట్రం, ఇదంతా కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి భౌగోళిక ప్రదేశం. సో ఈ ఎర్రుపాలెం రైల్వే స్టేషన్ లెక్క ప్రకారం చూస్తే ఈ కొసలో ఉన్నటువంటి చిన్న స్పాట్ ఇక్కడ నుంచి ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇది అమరావతి నుంచి నంబూరు అంటే ఇక్కడ దాదాపు పెదకాకాని సమీపంలో నంబూరు ఉంటుంది. సో ఇట్లా అమరావతి మీదుగా ఈ రైల్వే లైన్ ఇక్కడికి వచ్చి కలిసేటువంటి అవకాశం ఉంటుంది. దానికి సంబంధించినటువంటి మ్యాప్ను కూడా గెజిట్ నోటిఫికేషన్తో పాటు రైల్వే శాఖ రిలీజ్ చేసింది. ఒకసారి ఆ మ్యాప్ పరిస్థితి కూడా మనం పరిశీలిద్దాం ఏ విధంగా ఉందో. ఇది అమరావతి రైల్వే లైన్కి సంబంధించి రైల్వే శాఖ రిలీజ్ చేసినటువంటి మ్యాప్. ఇది ఓవరాల్గా మనం చూసినప్పుడు విజయవాడ రైల్వే జంక్షన్ అనేది ఒక బిగ్గెస్ట్ జంక్షన్. అటు కలకత్తా నుంచి ఇటు దక్షిణాన ఉన్నటువంటి మద్రాస్కి, అంటే ఇప్పుడు చెన్నైకి. సో ఇదే కీలకమైనటువంటి జంక్షన్ కావడంతో ఒక భారీ రైల్వే వ్యవస్థ ఇక్కడ విజయవాడ జంక్షన్లో ఉంది. దీని కేంద్రంగానే అనేక రైల్వే లైన్లు అభివృద్ధి చెంది ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పుడు ఈ రైల్వే లైన్ పరిస్థితిని మనం చూస్తే కనుక ఇది ఇటువైపు నుంచి వెళ్తున్నటువంటి ఈ మార్గం హైదరాబాద్కు వెళ్ళేటువంటి రైల్వే మార్గం, అంటే హైదరాబాద్ సికింద్రాబాద్ రీచ్ అయ్యేటువంటి రైల్వే మార్గం. ఇటువైపు వెళ్ళేటువంటి మార్గం చెన్నైకి వెళ్ళేటువంటి రైల్వే మార్గం. అటువైపు పైనుంచి చూస్తే కనుక అది పూర్తిగా కలకత్తాకి వెళ్ళేటువంటి రైల్వే మార్గం, ఇది కలకత్తా మార్గం. సో ఇవన్నీ కూడా మనకి ఆల్రెడీ తెలిసినవే. ఇక్కడ డిజైన్ చేసినటువంటి అంశాన్ని బట్టి చూస్తే ఇది ఖమ్మం జిల్లా పరిధిలోకి వచ్చేటువంటి ఎర్రుపాలెం. అలానే ఇక్కడ నంబూరు ఉంది. ఈ నంబూరు ఆల్రెడీ ఇక్కడ ఒక రైల్వే స్టేషన్ ఉంది, ఇక్కడ ఒక రైల్వే స్టేషన్ ఉంది. సో ఈ రైల్వే స్టేషన్ నుంచి ఈ రైల్వే స్టేషన్ మధ్యలోనే కనెక్టివిటీకి సంబంధించి ఇప్పుడు అప్రూవల్ ఇచ్చింది రైల్వే శాఖ. సో ఈ అప్రూవల్ ఇచ్చినటువంటి ప్రదేశాన్ని ఒకసారి మనం విశ్లేషిద్దాం. అమరావతి రీజియన్లో ఏ విధంగా ఉంది. ఇది అమరావతి మ్యాప్ మనం చూస్తే ఎర్రుపాలెం ఇక్కడ కనిపిస్తుంది చాలా క్లియర్గా. ఈ ప్రదేశంలో ఎర్రుపాలెం ఉంది. ఇది ఖమ్మం జిల్లాకి సంబంధించినటువంటి బార్డర్, ఇది అంటే తెలంగాణకు సంబంధించినటువంటి బార్డర్. ఈ లైన్ డాటెడ్ లైన్ ఇది ఆంధ్రప్రదేశ్ బార్డర్. ఇటువైపు ఉన్నది తెలంగాణ, ఇటువైపు ఉన్నది ఆంధ్రప్రదేశ్. సో ఇక్కడి నుంచి రైల్వే లైన్ డెవలప్మెంట్ అనేది మొదలు పెడతారు. అమరావతి పట్టణానికి తీసుకొచ్చేటువంటి క్రమంలో ఈ రైల్వే లైన్ని ఇలా తీసుకొచ్చి అమరావతి మీదుగా నంబూరు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం జరుగుతుంది. సో ఇది మ్యాప్ ఓవరాల్గా చూస్తే కనుక 56 కిలోమీటర్స్, 56.53 కిలోమీటర్స్ మేరకు ఈ రైల్వే లైన్ని డిజైన్ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈ రైల్వే లైన్ డిజైన్ చేస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి రైల్వే స్టేషన్స్ ఏమేమి వస్తున్నాయి అది కూడా ఒకసారి మనం పరిశీలిద్దాం. ఎర్రుపాలెం నుంచి మొదలు పెడితే మొదట పెద్దాపురం, ఎర్రుపాలెం మాత్రమే తెలంగాణ పరిధిలోకి వస్తుంది. తర్వాత నుంచి పెద్దాపురం ఇది ఆంధ్ర పరిధిలోకి వస్తుంది. ఇక్కడ నుంచి ఇవన్నీ కూడా ఏపీకి సంబంధించినటువంటి రైల్వే స్టేషన్సే. మొత్తం ఈ ప్రాజెక్టులో భాగంగా 9 రైల్వే స్టేషన్స్ని కొత్తగా నిర్మించబోతున్నారు. 9 రైల్వే స్టేషన్స్ వస్తాయి. అందులో అమరావతి రైల్వే స్టేషన్ అతిపెద్ద రైల్వే స్టేషన్ కాబోతుంది. ఆ రైల్వే స్టేషన్ని ఒక జంక్షన్ తరహాలో భవిష్యత్ అవసరాలకు తగ్గట్టుగా అమరావతి రైల్వే స్టేషన్ని డిజైన్ చేస్తున్నారు. సో ఈ 9 రైల్వే స్టేషన్స్ ఉండి, ఒకటి పెద్దాపురం రైల్వే స్టేషన్, రెండోది చిన్నరావుపాలెం రైల్వే స్టేషను, మూడోది గొట్టిముక్కల రైల్వే స్టేషను, అలానే ఇటువైపు చూస్తే Paritala railway station, Kothapeta railway station, తర్వాత ఇక్కడ వడ్డమాను కొత్తపేట మధ్య 3 కిలోమీటర్ల మేర ఒక భారీ రైల్వే వంతెనని రైల్వే శాఖ ఈ ప్రాజెక్టులో భాగంగా నిర్మించబోతుంది. ఈ రైల్వే వంతెన ద్వారా కృష్ణానది మధ్యలో ఉన్నటువంటి కృష్ణానదిని దాటడానికి ఒక మార్గం ఏర్పడబోతుంది. సో ఇది కూడా చాలా ముఖ్యమైనటువంటి పార్ట్గా ఈ ప్రాజెక్టులో మనం చూడాల్సి ఉంటుంది. తర్వాత తాడికొండ రైల్వే స్టేషన్, ఇక్కడ వడ్డమాను రైల్వే స్టేషన్ ఉంటుంది, ఇది 6వది. అలానే తాడికొండ రైల్వే స్టేషన్ ఇక్కడ 7వది. ఇక్కడ కొప్పురావూరు సంబంధించినటువంటి రైల్వే స్టేషన్ ఇది 8వది. ఫైనల్గా 9వ railway station Namburu railway station వస్తుంది. సో మొత్తం ఈ సీక్వెన్స్లో వచ్చేటువంటి రైల్వే స్టేషన్స్ 9 రైల్వే స్టేషన్స్ develop చేసేటువంటి పరిస్థితి ఉంది. అందులో ఒకటి పరిటాల, 2 అమరావతి, ఈ రెండు కూడా భారీగా నిర్మించబోతున్నటువంటి రైల్వే స్టేషన్స్. ఎందుకని ఆ విధంగా నిర్మించబోతున్నారంటే ఫ్యూచర్ అవసరాల కోసం అమరావతిని డిజైన్ చేస్తే పరిటాలకు సంబంధించినటువంటి రైల్వే స్టేషన్ని, విజయవాడకి సంబంధించి ఇది ఒక బైపాస్, ముఖ్యంగా గూడ్స్కి సంబంధించినటువంటి బైపాస్ రూట్గా డిసైడ్ చేయాలనేటువంటి విషయంలో రైల్వే శాఖ ఒక కన్క్లూజన్కి వచ్చింది. సో అందువలన ఇక్కడ భారీగా గూడ్స్ రైళ్లని వాటి రాకపోకల్ని కూడా నియంత్రించేందుకు కావాల్సినటువంటి వ్యవస్థలను ఏర్పాటు చేసేటువంటి అవకాశం ఉంది. ఓవరాల్గా ఈ ప్రాజెక్టుకి సంబంధించి 450 హెక్టార్ల భూమిని రాష్ట్ర ప్రభుత్వం సేకరించాల్సినటువంటి పరిస్థితి ఉంది. 450 హెక్టార్ల భూమి కూడా ఇటు ఆంధ్రప్రదేశ్ అలానే అటు కొంత తెలంగాణలో సేకరించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ 450 హెక్టార్లు తెలంగాణలో అతి పరిమితమైనటువంటి సంఖ్యలో మాత్రమే భూమిని సేకరించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువ శాతం ఆంధ్రప్రదేశ్ పరిధిలో ఉన్నటువంటి ప్రాంతాల్లోనే చేయాల్సి ఉంటుంది. అలానే దీంతో పాటు ఈ ప్రాజెక్టులో మరొక కీలకమైనటువంటి అంశం ఏంటంటే పెదకూరపాటుకు సంబంధించి సింగిల్ లైన్ రైల్వే జంక్షన్ ఉంది. ఈ సింగిల్ లైన్ రైల్వే జంక్షన్ కూడా ఇక్కడ అభివృద్ధి చేయాలనేటువంటి డెసిషన్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనని, దీంతో పాటు అభివృద్ధి చేయాలనేటువంటి ప్రతిపాదనని గతంలోనే పెట్టింది. ఈ నేపథ్యంలో ఈ ప్రాజెక్టులో దానికి కూడా అప్రూవల్ వచ్చింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పెదకూరపాడు సింగిల్ లైన్ జంక్షన్ని బ్రాడ్ గేజ్గా మారుస్తారు. సో ఇవన్నీ కూడా కలుపుకొని చూసినప్పుడు మొత్తం ప్రాజెక్ట్ కాస్టు 2600 కోట్ల రూపాయల వరకు అవుతుందనేటువంటి అంచనా వేశారు. ఈ 2600 కోట్ల రూపాయలతో ఈ ట్రాక్ని కనుక అభివృద్ధి చేయగలిగితే అమరావతి పట్టణానికి సంబంధించి ఒక భారీ రవాణా వ్యవస్థని ఏర్పాటు చేసేటువంటి అవకాశం ఉంటుంది. ప్రధానంగా ఈ ప్రాంతంలో మనం చూసినప్పుడు ఇది ఆల్రెడీ ఎగ్జిస్టెడ్ రైల్వే లైన్. ఈ ఎగ్జిస్టెడ్ రైల్వే లైన్కి అనుగుణంగా అనుబంధంగానే ఇక్కడ నుంచి కొత్తగా డెవలప్ కాబోయేటువంటి రైల్వే లైన్ వస్తుంది. సో ఈ రైల్వే లైన్ రావడం వలన ఈ పరిసర ప్రాంతాలన్నింటిలో కూడా మొత్తంగా ఆర్థిక పరిస్థితి విషయంలో అనేక మార్పులు రావడానికి అవకాశం ఉంటుంది. అమరావతికి యాక్సెసిబిలిటీ అనేది మరింత పెరుగుతుంది. విజయవాడ నగరాన్ని టచ్ చేయకుండానే ఇటువైపు అమరావతి వైపు రావడానికి ఒక మార్గం సుగమం అవుతుంది. దీన్ని బేస్ చేసుకుని ఆర్థిక అభివృద్ధి జరగడానికి అవకాశం ఉంటుంది. ప్లస్ ఈ ఫైనల్గా నంబూరు దగ్గర కనెక్ట్ అయ్యేటువంటి railway line Vijayawada Guntur railway line కావడంతో ఈ రాకపోకల అన్నిటికీ కూడా ఇది ఒక ట్రయాంగిల్ బిజినెస్ సెంటర్గా మారేటువంటి అవకాశం ఉంటుందనేటువంటి అంచనాతోనే గతంలోనే దీనికి సంబంధించినటువంటి ప్రతిపాదనల్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసింది. దీన్ని బేస్ చేసుకోవడం ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసినటువంటి ప్రతిపాదనని దక్షిణ మధ్య రైల్వే అప్పట్లోనే అప్రూవల్ చేసింది. కానీ మొత్తంగా ఈ ప్రాజెక్ట్ అంతా 5-6 ఏళ్లుగా పెండింగ్లో ఉండిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఫైనల్గా కొత్త ప్రభుత్వం ఏర్పడినటువంటి తరుణం అమరావతికి సంబంధించినటువంటి ప్రాజెక్టుల్ని స్పీడప్ చేస్తున్నటువంటి నిర్ణయం తీసుకుంది. ఇవన్నీ జరుగుతున్నటువంటి తరుణంలోనే ఇక్కడ క్లియర్గా రైల్వే శాఖ రెస్పాండ్ అయింది. ఇమీడియట్గా ఈ రైల్వే లైన్కి సంబంధించినటువంటి గెజిట్ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. తక్షణమే పనులు ప్రారంభిస్తామనేటువంటి ప్రకటన చేసింది. సో రెండు రకాల ప్రయోజనాలు ఇందులో ఉన్నాయని మనం చెప్పాల్సి ఉంటుంది. గతంలో ఉన్నటువంటి రైల్వే లైన్లకి సంబంధించి అంటే సింగిల్ లైన్ రైల్వే వ్యవస్థల్ని విస్తరించుకునేటువంటి వెసులుబాటు, అలానే ఒక కొత్త మార్గం ఏర్పడడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇంకొకటి ఏంటంటే హైదరాబాద్ నుంచి వెళ్ళేటువంటి అనేక రైళ్లు ఖచ్చితంగా విజయవాడ మీదుగానే పర్యటించాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ నేరుగా ఒంగోలు, గుంటూరు, ఒంగోలు, నెల్లూరు వెళ్ళేటువంటి ప్రయాణికులకి సంబంధించినటువంటి రైళ్లను కూడా అటు మళ్లించడానికి, కొత్త రైళ్లని కేటాయించడానికి కూడా ఈ మార్గం అందుబాటులోకి వచ్చిన తర్వాత ఏర్పడుతుంది, మార్గం సుగమం అవుతుంది అనేటువంటి ఆలోచనని రైల్వే శాఖ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఇది ఎంత వేగంగా అమల్లోకి వస్తే అంత తొందరగా దీని ప్రయోజనాలు అమరావతి నగర అభివృద్ధికి కావాల్సినటువంటి బీజాలు పడతాయని భావించవచ్చు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.